దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడేళ్లు కావస్తున్నప్పటికీ దళిత గిరిజనుల బతుకులు మాత్రం మారలేదని కేవీపీఎస్ జిల్లా ప్రధాన కార్యదర్శి పాలడుగు నాగార్జున అన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు దళిత గిరిజనులను చిన్నచూపు చూస్తున్నాయని అన్నారు. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్కు వ్యతిరేకంగా గురువారం నల్గొండ జిల్లా కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం ముందు సామాజిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పాలడుగు నాగార్జున మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో దళితుల జనాభాకు అనుగుణంగా బడ్జెట్ కేటాయింపులు చేయలేదని, రాష్ట్ర ప్రభుత్వ బడ్జెట్లోనూ దళితులకు తగిన న్యాయం జరగలేదని అన్నారు. జనాభా ప్రాతిపదికన బడ్జెట్ కేటాయించాలని డిమాండ్ చేశారు. గ్రామాలలోని దళిత వాడలు కనీసం మురుగు కాల్వలు లేని దుస్థితిలో ఉన్నాయని, విద్య, వైద్యం, ఉపాధి దళితులకు అందకుండా పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. దళితుల కోసం సంక్షేమ పథకాలను అమలు చేయకుండా గాలికి వదిలేశారని ఆరోపించారు. ఇవన్నీ జరగాలంటే బడ్జెట్లో జనాభా ప్రాతిపదికన నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. కేంద్ర ప్రభుత్వం తాను ప్రవేశపెట్టిన బడ్జెట్ను సమీక్షించి జనాభా ప్రాతిపదికన నిధులు కేటాయించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కేవీపీఎస్ జిల్లా అధ్యక్షుడు కొండేటి శ్రీను, ఎరుకల సంఘం జిల్లా అధ్యక్షుడు మానుపాటి భిక్షమయ్య, ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం అధ్యక్షుడు కట్టెల శివకుమార్, కేవీపీఎస్ రాష్ట్ర కమిటీ సభ్యులు రెమిడాల పరశురాములు, జిల్లా సహాయ కార్యదర్శి గాది నరసింహ, బొట్టు శివకుమార్, బొల్లు రవీందర్, తోట నరసింహ, పోలె సత్యనారాయణ, బొంగరాల వెంకులు, కొండ వెంకన్న, నరసింహ, వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.
స్వాతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు పూర్తయినప్పటికీ దళిత గిరిజనుల యొక్క బతుకులు దుర్భరమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ఇరవై నాలుగు ఇరవై ఐదు కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపుల్లో దళిత గిరిజనుల వాటా కేటాయించలేదు. రాష్ట్ర ప్రభుత్వం కూడా జనాభా ప్రాతిపదికన బడ్జెట్లో కేటాయింపులు కేటాయించలేదు. మరి ఇన్ని సంవత్సరాలుగా మా జనాభా ఎంత ఉందో జనాభా ప్రాతిపదికన బడ్జెట్ కేటాయించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఇప్పటికే అనేక గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో దళిత వాడలు చాలా దుర్భరమైన దుస్థితిలో ఉన్నాయి. మురికి కాలువలు ఉన్నటువంటి పరిస్థితి, రోడ్లు లేనటువంటి పరిస్థితి, అట్లాగే విద్య, వైద్యం, ఉపాధి అందించేటువంటి పరిస్థితులు లేదు. సంక్షేమ పథకం అనేది మొత్తం కూడా గాలికి వదిలేశారు. ఎక్కడ కూడా ఒక లక్ష రూపాయల లోన్ కూడా దళిత గిరిజనులకు అందేటువంటి పరిస్థితి లేదు. అదే రకంగా మరి మొత్తం కనుక చూస్తే ప్రైవేటు రంగంలో రిజర్వేషన్ లేకుండా పోయాయి. ఇట్లాంటి ప్రధానమైనటువంటి అమలు కావాలనంటే బడ్జెట్లో మా వాటా కేటాయింపులు మాకు చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. అదే రకంగా ఈరోజు ప్రత్యేకంగా మేము కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు బడ్జెట్ ప్రవేశపెట్టారు, కానీ అందులో వాటా రాలేదు. ఈ బడ్జెట్ సమీక్ష చేయమని ఎలా మొత్తం దేశవ్యాప్తంగా నిరసన తెలియజేస్తున్నాం. మీరు బడ్జెట్లో సమీక్ష చేసి జనాభా ప్రాతిపదికన మాకు రావాల్సినటువంటి బడ్జెట్ కేటాయించండి, సంక్షేమ రంగాన్ని ఖర్చు పెట్టండి. అదే రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా ఆ ప్రాతిపదికన కేటాయించమని మేము ఇవాళ డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యంగా పేదవాళ్లకు ఇండ్లు లేవు, ఇండ్ల స్థలాలు లేవు. అదే రకంగా కావాల్సినటువంటి కనీసమైనటువంటి సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి ఉంది. కేటాయించిన బడ్జెట్ కూడా పక్కదారి పడుతా ఉన్నది. మీరు కేవలం కేటాయింపులు చేస్తున్నారు, కానీ పూర్తి స్థాయిలో బడ్జెట్ ఖర్చు పెట్టడం లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మా జనాభా ప్రాతిపదికన కేటాయించమంటున్నాం. కేటాయించినవి పూర్తిగా ఖర్చు పెట్టమని చెప్పి అలా కేవీపీఎస్ ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నల్గొండలో పెద్ద ఎత్తున నిరసన తెలియజేస్తున్నాం. లేని పక్షంలో దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు ఉధృతం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు కుల వివక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ సామాజిక ప్రజా సంఘాల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వం పెట్టినటువంటి బడ్జెట్ని సమీక్షించాలని, దళితుల వాటాని పెంచాలని చెప్పి ఈరోజు దేశవ్యాప్తంగా మరి నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మేమెంతో మాకంత వాటా కేటాయించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం రాజ్యాంగాన్ని మార్చాలని, రిజర్వేషన్లు ఎత్తేయాలని చెప్పి చూస్తూ ఉంది. అది కనుక మారిస్తే ఉపేక్షించే లేదని చెప్పి మేము తెలియజేస్తూ ఉన్నాం. దాంతోపాటు ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు అమలు చేసి చదువుకున్నటువంటి ఎస్సీ ఎస్టీ యువకులకు ఉపాధి కల్పించాలని చెప్పి కూడా ఈరోజు మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నేడు మరి కేవీపీఎస్ మరియు ఎస్సీ ఎస్టీ విద్యార్థి సంఘం, ఎరకల సంఘం, ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మరి కేంద్ర ప్రభుత్వం మరి నిన్న మొన్న ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఎస్సీ ఎస్టీల జనాభా దామాషా ప్రకారం మా మాకు బడ్జెట్ కేటాయించాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మా జనాభా దామాషా ప్రకారం కేటాయించాలని, ప్రభుత్వ ప్రైవేట్ రంగాల్లో కూడా మా ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు అమలు చేయాలని, లేని యెడల మా పెద్ద ఎత్తున మరి ప్రజా సంఘాల ఆధ్వర్యంలో మేము పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.